హాయ్ హలో ఫ్రెండ్స్, నేను మీ అంజయ్యను. ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఎవరైతే శ్రీశైలం హైవేలో ఇన్వెస్ట్మెంట్ పర్పస్ కోసం ఓపెన్ ప్లాట్లు వెతుకుతున్నారో అలాంటి వారి గురించి రోజు అద్భుతమైన మంచి హెచ్ఎండిఏ టీఎస్ఆర్ అప్రూవల్తోని మంచి వెంచర్ మీ ముందు తీసుకొచ్చాను. అద్భుతమైన వెంచర్ ఎందుకన్నానంటే మన వెంచర్కి ఎగ్జాక్ట్ ఆపోజిట్లోనే 200 ఫీట్ రోడ్ ఉంటుంది. ఇదే కాకుండా కందుకూరు టౌన్కు ఆనుకొని మన వెంచర్ ఉంటుంది. అన్ని రకాల పర్మిషన్లతోని చుట్టుపక్కల మంచి లొకేషన్ హైట్స్తోని మంచి వెంచర్ మీ ముందు తీసుకొచ్చాను. ఈ వెంచర్ గురించి పూర్తి వివరాలు అందించడానికి ఈ కంపెనీ పర్సన్ అయినటువంటి పవన్ సార్ మనతో ఉన్నారు. తనతోని అడిగి అన్ని విషయాలు తెలుసుకుందాము. ఫ్రెండ్స్, ఇదొక ప్రమోషనల్ వీడియో కాబట్టి డైరెక్ట్ పవన్ సార్ నంబర్ పయనిస్తున్నాను. మా నుంచి కానీ ఇతర ఏ వ్యక్తుల నుంచి కానీ ఎలాంటి కమిషన్స్ ఉండవు. దయచేసి ఈ విషయాన్ని గమనించగలరు. ఇంత మంచి మంచి జెన్యున్ ఎక్సలెంట్ మంచి ప్రాపర్టీస్ మీ ముందు తెచ్చినందుకు మీ నుంచి సదా ఎప్పుడు రిక్వెస్ట్గా కోరుకునేది కేవలం ఒక లైక్ మాత్రమే. మీరు కూడా మీ విలువైన ప్రాపర్టీస్ ఇదే విధంగా మాతో ఏదైనా ప్రమోషన్ చేయించుకుంటే అద్భుతంగా అందంగా ఇదే విధంగా చేసి పెడతాము. దానికి సంబంధించిన నంబరు కింద స్క్రీన్ పైన ఇస్తున్నాను. ఈ విషయాన్ని గమనించగలరు. మొదటిసారి మా ఛానల్ చూసినట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఇక ఆలస్యం చేయకుండా ఈ అద్భుతమైన వెంచర్ ఎక్కడుంది, చుట్టుపక్కల లొకేషన్ హైలైట్స్ ఏంది, అసలు వెంచర్ డెవలప్మెంట్లు ఏంది, పూర్తి విషయాలు పవన్ సార్ని అడిగి తెలుసుకుందాం. సార్ పవన్ గారు నమస్కారం సార్.
ఎస్ అండి.
బాగున్నారు సార్?
బాగున్నాను, మీరు బాగున్నారా?
మీరు అద్భుతమైన మంచి లొకేషన్లో తెచ్చారు సార్.
యా, thanks అండి.
ఎందుకంటే మన ముందు 200 ఫీట్ల రోడ్డు, వెనుకకు వచ్చిన కందుకూరు రోడ్డు, చాలా అద్భుతమైన మంచి లొకేషన్లో ఇన్వెస్ట్మెంట్ మాత్రం చాలా అద్భుతమైన మంచి ప్లాట్లు.
అవునండి. అవునండి. కందుకూరు టౌను.
ఎగ్జాక్ట్లీ మనది ఏ లొకేషన్ ఉంది? ఫస్ట్ లొకేషన్ గురించి మాట్లాడండి.
సార్, మనది యాక్చువల్‌గా కందుకూరు టౌన్‌కి ఆనుకుని ఉంటాము.
ఓకే,
మనం శ్రీశైలం హైవే నుంచి సాగర్ హైవే వెళ్ళే 200 ఫీట్ రోడ్‌కి ప్రాజెక్ట్ ఉంటుంది.
ఇప్పుడు మనం శ్రీశైలం నుంచి ఎంత డిస్టెన్స్ ఉంటుంది?
2.5 KM distance.
2.5 km distance ఉంటుంది.
Yes అండి.
మన ముందు ఈ రోడ్డు ఇప్పుడు 200 ఫీట్ రోడ్ అంటున్నాం కదా, ఈ రోడ్ ఎక్కడి నుంచి ఎటు వెళ్తుంది?
200 ఫీట్ రోడ్. ఇది మనకి కొత్తూరు జంక్షన్ నుంచి శ్రీశైలం హైవే నుంచి నాగార్జున సాగర్ హైవే కలిపి ఏదైతే 200 ఫీట్ రోడ్ ఉందో.
ఓహో, రెండు రోడ్లను కలిపి మంచి బిట్ ఇది.
అవునండి.
వావ్,
200 ఫీట్ రోడ్‌ను ఆనుకున్న ప్రాజెక్టే ఇది.
సూపర్ అండి. టోటల్ ఎన్ని ఎకరాలు ఉంది అది?
32.6 ఎకర్స్ అండి.
32.5 ఎకరాలు అనుకున్నాను.
అవునండి.
ఇందులో మనకు అప్రూవల్స్ ఏమేమి ఉన్నాయి?
హెచ్ఎండిఏ రెరా అప్రూవ్డ్ అండి.
మనకు హెచ్ఎండిఏ ఎల్పి నెంబర్ కూడా రావడం జరిగింది.
30 LO PLG HMDA 2023.
ఓ Super super అన్నగారు. ఓకే, టోటల్ మనకి ఇది 32 ఎకరాలు 6 పాయింట్లు 6 పాయింట్లు కదా.
అవునండి. అవునండి.
మనకు దీంట్లో ఎన్ని ప్లాట్లు వచ్చినాయి?
403 ప్లాట్‌లండి.
403 ప్లాట్లు.
అవును.
సైజెస్ ఏమున్నాయి ఇందులో?
167 స్క్వేర్ యార్డ్స్ నుంచి అప్ టు 400 స్క్వేర్ యార్డ్స్.
వాళ్ళ క్యాష్ కండిషన్ బట్టి ఎంతనైనా సెలెక్షన్ చేసుకోవచ్చు.
వాళ్ళు యెస్. అవును. 1000 కావాలన్నా కూడా ఆల్ ఫేసింగ్స్ అవైలబుల్.
ఆల్ ఫేసింగ్స్ ఉన్నాయా? ఈస్ట్ కానీ వెస్ట్ కానీ నార్త్ కానీ?
ప్రెజెంట్ అయితే అన్నీ అవైలబుల్ ఉన్నాయి. ఎవరు ఫస్ట్ వస్తే వాళ్ళకి నార్త్ ఈస్ట్‌లో, నార్త్ వెస్ట్‌లో ఇస్తాం.
ఓకే అన్నగారు, చాలా బాగుంది.
హ్మ్.
చలో మనం రేటు గురించి కానీ ఈ డెవలప్మెంట్ గురించి మనం మాట్లాడుకునే ముందు ఏ వెంచర్కైనా రోడ్డు కనెక్ట్ అనేది చాలా అద్భుతం.
హ్మ్. అవునండి.
అసలు ఒక్కొక్కటి అసలు రోడ్డు కనెక్ట్ ఏ విధంగా ఉంది, అసలు మన వెంచర్ రావాలంటే ఎలా ఎలా రావాలా?
సార్, యాక్చువల్‌గా మీకు exit number ORR exit number 14 నుంచి మన ప్రాజెక్ట్ 16 KM డిస్టెన్స్‌లో ఉంటుంది.
16 కిలోమీటర్ డిస్టెన్స్, జస్ట్ ఒక 20 మినిట్స్ డ్రైవ్లో రావచ్చు.
16 కిలోమీటర్లు ఉంటుంది. అంతే, 10 to 15 hardly.
Super fine.
తర్వాత మీరు మన ఏదైతే శ్రీశైలం హైవే ఉందో, శ్రీశైలం హైవే నుంచి మన వెంచర్కి 3 మినిట్స్ డ్రైవ్లో రావచ్చు. 200 feet road కాబట్టి.
అసలు 2.5 kilometre distance రావాలి.
ఎస్, 200 ఫీట్ రోడ్ కాబట్టి మీరు ఏదైతే శ్రీశైలం హైవే నుంచి లెఫ్ట్ తీసుకుంటారో థర్డ్ టర్నల్ వస్తుంది మీకు. అంటే మనం ఇది యాక్చువల్గా ఇది నేషనల్ హైవే కింద కన్స్ట్రక్షన్ చేశారు ఈ రోడ్డు.
కనెక్షన్ అయింది. అవునవును, అందుకే 200 ఫీట్ల రోడ్ ఇచ్చారు.
200 ఫీట్ల రోడ్డు ఇచ్చారు. మీకు ఎక్కడ కూడా మెయిన్ రోడ్లో ఎక్కడ యూటర్న్లు ఉండవు. మీరు యూటర్న్ తీసుకోవాలంటే థర్డ్ టర్నల్ దగ్గర యూటర్న్ చేసుకుని లెఫ్ట్ తిరగాలి.
ఉండవు ఉండవు.
మన ప్రాజెక్ట్ ఎంట్రన్స్లో మన బోర్డు ఉంటుంది. అలానే మనకి శ్రీశైలం హైవేలో కూడా ఒక పెద్ద హోర్డింగ్ ఉంటుంది.
హోర్డింగ్ చూశాను మేము.
ఎండి గారు ఉంటారు. ఎండి గారు ఈ ఇటువైపు వెళ్ళండి అని చెప్పేసి ఇటు చూపిస్తారు.
ఓకే,
మీకు 2.5 km distance అక్కడ ఏరో మార్క్ కూడా కనిపిస్తుంది.
అవును.
ఆ 200 ఫీట్ రోడ్కే ఉంటుంది ఈ ప్రాజెక్ట్.
ఓకే అన్న గారు, ఇంకా చుట్టుపక్కల ఇంకా హైలైట్స్ ఏంటి అసలు?
విత్ యాక్చువల్గా మనకి మెయిన్ కనెక్టివిటీ చూసుకుంటే ఎయిర్పోర్ట్ కనెక్టివిటీ జస్ట్ 20 మినిట్స్ డ్రైవ్లో ఎయిర్పోర్ట్లో ఉండొచ్చు.
ఓకే,
అండ్ then next ఏంటంటే మనకి ఓఆర్ఆర్ కూడా చాలా దగ్గరగా ఉంది. తర్వాత 200 feet road, regional ring road కూడా అప్ టు ఆమంగల్ వరకు, ప్రజెంట్ రీజనల్ రింగ్ రోడ్ కూడా ఆమంగల్లో ఇచ్చారు కాబట్టి ఇది ఓఆర్ఆర్కి ట్రిపుల్ ఆర్కి మధ్యలో ఉంటుంది.
రెండు కనెక్టివిటీలో కూడా అద్భుతంగా ఉంటుంది.
ఎస్, ప్రజెంట్ గవర్నమెంట్ ఏదైతే మనకి 330 feet green field road ఇచ్చారో మన ప్రాజెక్ట్ నుంచి 5 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది, దగ్గరలోనే ఉంటుంది.
ఓహో, అచ్చా అచ్చా, గ్రీన్ ఫీల్డ్ రోడ్ కూడా మనకు దగ్గరలో. అంటే ఇప్పుడు ఈ కనెక్టివిటీ అటే వెళ్తుంది అది. అంటే మనకు ఫోర్త్ సిటీకి కూడా మనము వెళ్ళడానికి కూడా అనుకూలమైన మంచి వెంచర్ ఇది.
ఎస్, ఇదే రోడ్డు కనెక్టివిటీ. అవును అవును. తర్వాత మీకు ప్రపోజ్డ్ మెట్రో కూడా just within 5 minutes drive, 300 feet రోడ్లోనే కదా మెట్రో వచ్చేది.
చాలా బాగుంది సార్. అవునవును, మెట్రో కూడా అక్కడే రాబోతుంది.
ఎస్, విత్ ఇన్ 5 మినిట్స్ డ్రైవ్లో మీరు మెట్రోలో కూడా ఉండొచ్చు.
రైట్. ఓకే సార్, ఇప్పుడు ఇంకా చుట్టుపక్కల కంపెనీస్ ఏమున్నాయి సార్?
కంపెనీస్ అంటే మనకి <clears throat> exit number 14 దగ్గర ఫ్యాబ్ సిటీ ఉంది, ఈ సిటీ ఉంది, తర్వాత మాంకాల్ ఇండస్ట్రీస్ ఉంది.
అవును,
మహేశ్వరంలో మనకి ఎలక్ట్రికల్ సెజ్ ఉంది, అక్కడే అమెజాన్ డేటా సెంటర్ ఉంది, మైక్రోసాఫ్ట్ డేటా సెంటర్ ఉంది. తర్వాత ఈ 200 ఫీట్ రోడ్ కొంచెం ముందుకెళ్తే మన ప్రాజెక్ట్ నుంచి విత్ ఇన్ 5 మినిట్స్ డ్రైవ్లో అమెజాన్ డేటా సెంటర్ ఉంది, స్కిల్ డెవలప్మెంట్ యూనివర్సిటీ ఉంది, గ్రీన్ ఫీల్డ్ రోడ్ మనం ఆల్రెడీ చెప్పుకున్నాము.
చాలా పెద్ద సార్ అది. అవును, ఫైన్, చెప్పుకుందాం.
సరౌండింగ్లో రేపొద్దున్న ఇంకా నాకు తెలిసి నెక్స్ట్ మంత్లో సీఎం రేవంత్ రెడ్డి గారు వచ్చి కొన్ని కంపెనీస్కి ఇనాగ్రేషన్ చేయాలని చూస్తున్నారు.
ఓహోహో,
స్కిల్ డెవలప్మెంట్ యూనివర్సిటీ కూడా December 19th 25th inauguration చేయాలని చూస్తున్నారు. అది యాక్చువల్గా 400 ఎకర్స్లో వస్తుంది స్కిల్ డెవలప్మెంట్ యూనివర్సిటీ.
400 ఎకరాలు చాలా సార్.
అది మెగా ఇంజనీరింగ్ వాళ్ళు కన్స్ట్రక్షన్ ఆల్రెడీ స్టార్ట్ చేశారు. ఇక్కడ ఆల్రెడీ ఎఫ్సిడి ఏరియా మొత్తం ఎఫ్సిడి కింద ఇచ్చారు కదా, ఫ్యూచర్ సిటీ డెవలప్మెంట్ అథారిటీ కింద. దానికి సంబంధించిన ఆఫీస్ కూడా అక్కడ ఆల్రెడీ కన్స్ట్రక్షన్ జరిగింది. I think నాకు తెలిసి నెక్స్ట్ మంత్లో రేవంత్ రెడ్డి గారు వచ్చి కొన్ని కంపెనీస్కి ఇక్కడ ల్యాండ్ ఏదైతే అలాట్ చేశారో ఇనాగ్రేషన్ చేయడానికి
ఇనాగ్రేషన్ చేస్తున్నారు. ఫోర్త్ సిటీకి అనేది ముహూర్తం త్వరలో రాబోతుంది.
త్వరలో రాబోతుంది. ఎస్,
ఓకే ఓకే, చాలా చాలా అద్భుతం సార్ అది. మళ్ళీ మనం కందుకూరు టౌన్ కానుకొని ఉన్నాము.
అవునండి, కందుకూరు టౌన్కు ఉంటుంది.
ఓకే సార్, చుట్టుపక్కల ఎంప్లాయ్మెంట్ జోన్ ఉంది, అదేవిధంగా ఫోర్త్ సిటీకి దగ్గరలో ఉన్నాం మనం.
అవునండి.
చాలా బాగుంది సార్. అదేవిధంగా మన వెంచర్ డెవలప్మెంట్స్ ఎలాంటివి ఉన్నాయి, హెచ్ఎండిఏ నామ్స్ ప్రకారం ఏమేమి డెవలప్మెంట్ ఇచ్చారు, వన్ బై వన్ చెప్పండి.
వెంచ్ సార్ ఇది హెచ్ఎండిఏ నాన్స్ ప్రకారం కన్నా హెచ్ఎండిఏ నాన్స్ దాటి డెవలప్మెంట్ చేస్తాం.
అంతేనా?
ఎస్, ఎందుకంటే హెచ్ఎండిఏలో as per norms BT road ఇవ్వచ్చు.
ఓకే. అవును.
కానీ మేము ఏంటంటే కంపెనీ ఏదైతే 200 feet road approach road ఉందో, 70 ఫీట్ రోడ్, ఇది టెంపరీ ఆర్చ్.
ఇప్పుడు ఇది మనకు గ్రేట్ ఎంట్రన్స్ ఆర్చ్. ఈ ఆర్చ్ లోపలికి టెంపరీ ఆర్చ్.
ఇది టెంపరీ ఆర్చ్, మీకు ఫిక్స్డ్ ఆర్చ్.
అచ్చా, ఆర్చ్ చాలా అద్భుతంగా ఉంటుంది ఇంకా.
ఎస్, అది డిఫరెంట్ వేలో ఉంటుంది మొత్తం కూడా.
ఓహో,
ఆ థీమ్ వేరే వస్తుంది.
అంతే. అదే
ఇది 70 ఫీట్ రోడ్ ఉంటుంది, 70 ఫీట్ల రోడ్.
70 ఫీట్ల రోడ్. ఇప్పుడు లోపలికి ఎంట్రన్స్.
అవునండి. తర్వాత మీకు
ఓహోహో, అంటే ఇప్పుడు లోపలికి వెళ్ళేది వేరు, మళ్ళీ బయటకు వెళ్ళేది వేరు.
వెళ్ళేది వేరు.
వా, అది కూడా సీసీ రోడ్లు చాలా అద్భుతంగా ఉన్నాయి అన్నగారు మనకు.
ఎస్, అవును. లోపల కూడా సీసీ రోడ్స్ వేస్తున్నాము. 70 feet, 40 feet, 30 feet road CC roads ఇస్తున్నాము. అండర్ గ్రౌండ్ ఎలక్ట్రిసిటీ ఇస్తున్నాము ఈచ్ ప్లాట్.
ఎలక్ట్రిసిటీ కూడా అండర్ ఎలక్ట్రిసిటీ చాలా అద్భుతం అన్నగారు.
అవునండి.
పవన్ గారిని ఈ అండర్ గ్రౌండ్ ఎలక్ట్రిసిటీ గురించి అసలు ఒక విషయం చెప్పాలి. ఎందుకు ఈ విషయం చెప్పాలనుకుంటున్నా అంటే, ఏదైనా భవిష్యత్తులో వీళ్ళు ఇల్లు కట్టుకున్నా, ఏదైనా విల్లా కట్టుకున్నా కానీ మన ఇంటి ముందు వైర్లు ఉంటే చాలా చికాకు ఉంటుంది.
అవును అవును.
అలా ఉండకుండా మీరు అండర్ గ్రౌండ్ ఎలక్ట్రిసిటీ చేయించారు కదా, చాలా అద్భుతం అన్నగారు.
అండర్ గ్రౌండ్ ఎలక్ట్రిసిటీ కూడా బయట చాలామంది అండర్ గ్రౌండ్ ఎలక్ట్రిసిటీ ఇస్తున్నారు. దాన్ని ఏం చేస్తున్నారంటే ఒక గుంత తవ్వుతారు, వైర్ పెట్టేస్తారు, దాన్ని ఏదైనా నాపరాయ ఏదో ఒకటి పెట్టుకుంటూ వెళ్ళిపోతారు. కానీ ఇక్కడ అలా కాదు, ఒక పైప్ ఇస్తున్నాం, సిమెంట్ పైప్లోంచి ఎలక్ట్రికల్ వైర్ వెళ్తుంది, ఏది కనపడదు.
అసలు బయటకు ఏవి కనబడవు నీకు. వాహ్
ఇంక్లూడింగ్ ఫ్యూచర్ కోసం కేబుల్ వైర్ కూడా మేము కింద నుంచి వేస్తున్నాం.
వాహ్, Super super.
ఇప్పుడే కేబుల్ వైర్ కూడా ఇచ్చేస్తున్నాం. బయట ప్రాజెక్టులో ఎలా ఉంటుందంటే ఒక బ్లాక్ ఉంటుంది కదా, ఒక బ్లాక్లో ఎంట్రన్స్లో ఒకటి ఉంటుంది, స్టార్టింగ్లో ఒక బాక్స్ ఉంటుంది, ఎవ్రీ 4 ప్లాట్స్ ఒక బాక్స్ ఉంటుంది.
అంతే. ఓహో,
ఇక్కడ అలా కాదు, ప్రతి ప్లాట్కు ఒక్కొక్క బాక్స్ ఉంటుంది.
ఒక్కొక్క దానికి ఒక జంక్షన్ బాక్స్ ఖచ్చితంగా ఉంటుంది.
ఎస్, ప్రతి ప్లాట్కి జంక్షన్ బాక్స్ ఉంటుంది. మీ ప్లాట్ మీకే, నా ప్లాట్ నాకే.
భవిష్యత్తులో మొత్తం టోటల్ కంప్లీట్ వెంచర్ కంప్లీట్ అయినా కానీ ఎలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా అద్భుతం సార్.
ఎస్, ఉండదండి. ఆల్రెడీ మనం అండర్ గ్రౌండ్ ఎలక్ట్రిసిటీ కంప్లీట్ చేసాము, వాటర్ కనెక్షన్ కంప్లీట్ చేసాము. ఏదైతే మెయిన్ వర్క్ ఉందో డ్రైనేజ్ అది కూడా కంప్లీట్ అయిపోయింది. ఓవర్ హెడ్ ట్యాంక్ కూడా కన్స్ట్రక్షన్ కంప్లీట్ అయిపోయింది.
ఓవర్ ట్యాంక్ అయితే చాలా అద్భుతంగా సార్, చాలా పెద్ద మంచిగా ఉంది, చాలా అద్భుతంగా ఉంది.
ఎస్ అండి. కాంపౌండ్ వాళ్ళు 32.6 ఎకర్స్ కూడా కాంపౌండ్ వాళ్ళు ఇచ్చేసాము.
అవును, కాంపౌండ్ వాళ్ళు కూడా ఏదో మామూలుగా ఇవ్వకుండా చాలా మంచిగా అద్భుతంగా కట్టారు.
ఇవ్వలే, చాలా ఫిక్స్డ్ కాంపౌండ్ వాళ్ళు ఇచ్చాం.
ఎందుకంటే చాలా కాన్ఫిడెన్స్గా ఉంది, చాలా బాగుంది అన్నగారు, చాలా బాగుంది.
అవునండి.
ఓకే, మనకు పార్క్స్ ఎన్ని ఇచ్చారు ఇందులో?
సార్ దీంట్లో 3 పార్క్స్ వస్తాయండి. పార్క్స్తో పాటు దీంట్లో 5000 స్క్వేర్ ఫీట్ క్లబ్ హౌస్ ఇచ్చాం.
వావ్, బా, ఇది సూపర్, చాలా చాలా అద్భుతం ఇది అయితే.
5000 స్క్వేర్ ఫీట్ క్లబ్ హౌస్ ఇచ్చాం. ఎస్, అండర్ గ్రౌండ్ మీకు ఇండోర్ గేమ్
ఓకే ఓకే, 3 పార్క్స్ వేడే కాకుండా 3000 స్క్వేర్ ఫీట్లో మనకు ఈ క్లబ్ హౌస్లో ఎమ్యూనిటీస్ ఏమేమి ఇస్తారు?
క్లబ్ హౌస్ కూడా ఇచ్చాము. Indoor games, outdoor games, swimming pool, yes, spa room, different డిఫరెంట్గా అన్నీ ఏదైతే ప్రజెంట్ కల్చరల్ ప్రకారం ఏం కావాలో అవన్నీ ఇస్తున్నాము.
swimming pool కూడానా? వా, okay, సూపర్ సూపర్, చాలా అద్భుతం సార్.
ఇది ప్రాజెక్ట్ మీరు చూసుకున్నట్టయితే R2 జోన్లో ఉంటుందండి. R2 zone సర్టిఫికేట్ ఇస్తాను మీకు.
R2 zone అంటే ఏంది అసలు?
G+5 కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు మీరు.
R2 zone అంటే ఏంది? సూపర్.
G+5. నేను మీకు R2 zone certificate కూడా ఇస్తాను. మీరు నాకు తెలిసి ఈ సరౌండింగ్లో మీరు చూసుకుంటే R2 zone certificate ఎవరైనా ఇస్తే గ్రేట్.
ఇవ్వాలి.
ఈ 200 ఫీట్ రోడ్కి R2 ఉన్న ప్రాజెక్ట్ ఏకైక ప్రాజెక్ట్ ఓన్లీ మైరాన్ ఫిఫ్త్ సిటీ మాత్రమే.
సూపర్ సూపర్ సార్, చాలా ఈ ఒక్కటి చాలు సార్ మీకు.
కొంచెం ముందుకెళ్తే ఏదో ప్రాజెక్టులు ఉన్నాయి. మాది R1 అంటున్నారు కానీ చూపించమని చెప్పండి. నేను ఒకటే చెప్తున్నా క్లయింట్స్కి, మీది R2 అంటున్నారు, అది R1 అంటున్నారు.
అంతే.
సరే సార్ నేను సర్టిఫికేట్ ఇస్తా, R2 certificate ఇస్తా. R1లో ఉంటే బల్లగుద్ది సర్టిఫికేట్ ఇవ్వమండి, నేను R2 సర్టిఫికేట్ ఇస్తా.
ఇది మీ ఛాలెంజ్ ఇది.
Yes, 100%, 100%.
Super fine, okay done. ఇంత స్ఫూర్తితో వెళ్తే ఖచ్చితంగా మన కస్టమర్లకు ప్రతి ఒక్కరు నచ్చుతుంది.
Yes అండి.
ఎందుకంటే ఎన్నో లక్షలు పెట్టి వాళ్ళు రూపాయి రూపాయి కూడబెట్టి చేసిన సొమ్ము ఉంటుంది. దాన్ని ఎక్కడో పెట్టే బదులుగా ఇటువంటి మంచి ప్రాజెక్టులలో పెడితే చాలా అద్భుతమైన వాళ్ళ పిల్లల భవిష్యత్తుకు కానీ, వాళ్ళు ఎవరైనా పెద్దవాళ్ళు ఉంటారు, వాళ్ళ అమ్మాయిల పెళ్ళిళ్ళకు కానీ, వాళ్ళ వృద్ధాప్యంలో కానీ ఎన్నో ఉంటాయి, ఎన్నో ఉంటాయి.
అవునండి, పిల్లల చదువులకు కానీ.
ప్రతి ఒక్కరికి మీది నిజంగా చెప్తున్నాను కదా, అద్భుతమైన మంచి లొకేషను.
అవునండి.
ఓకే, ఇంకా డెవలప్మెంట్స్ ఇంకేమేమి ఇందులో?
ఇంకా డెవలప్మెంట్స్ పక్కన పెడితే సార్, ఫస్ట్ డెవలప్మెంట్స్ కన్నా లీగల్గా చూసుకుంటే, లీగల్గా ప్రతి కంపెనీ కూడా ఫస్ట్ మాకు టోకెన్ చేయండి సార్, నేను మీకు లీగల్ డాక్యుమెంట్ ఇస్తా అంటారు.
ఒకసారి లీగల్గా చెప్పండి, ఇది చాలా మెయిన్ ఇంపార్టెంట్.
మాకు టోకెన్ చేయని అవసరం లేదు. టోకెన్ చేయకముందే మీరు నచ్చితే మీకు ఏ ప్లాట్ కావాలో చెప్తే మేము ఆ ప్లాట్ ఈసీ ఇస్తాం.
జస్ట్ నచ్చితే చాలు.
ఈసీ మాత్రమే ఇస్తాం. ఓకే, ఈసీ మాత్రమే ఇస్తాము.
ఈసీ ఉన్నదంటే కదా.
ఈసీ అంటే మీకు తెలిసింది, మీకు బ్యాంక్ స్టేట్మెంట్ ఒక 1 ఇయర్దో 6 మంత్స్ ఎలా డౌన్లోడ్ చేసుకుంటారో, 6 మంత్స్ బ్యాక్ మీ అకౌంట్లో ఎంత ఉందో మీకు తెలుస్తుంది, 1 ఇయర్ బ్యాక్ మీ అకౌంట్లో ఎంత ఉందో తెలుస్తుంది. అలానే 6 మంత్స్ బ్యాక్ ఈ ల్యాండ్ ఎవరి పేరు మీద ఉంది, ఏముంది, అసలు ఏమున్నాయి వస్తుంది.
ఏముంది, ఎవరు అసలు లింక్ డాక్యుమెంట్లు ఏంది, ప్రతి ఒక్కటి నీకు ఈసీలో వచ్చేస్తుంది.
ఎస్, ప్రతిదీ మేము ఫస్ట్ మీకు sir, for example plot number 32 మీకు ఈసీ కావాలి, ఓకే ఇదిగోండి sir 32 EC, okay clear, token చేసుకోండి.
రైట్,
మిగతాది లింక్ డాక్యుమెంట్స్ మీకు వెంటనే ఇచ్చేస్తాం.
Super sir.
అర్థమైంది కదా సార్. ఈసీ ఫస్ట్ ఇస్తాము. ఈసీ చెక్ చేసుకున్న, ఈసీ చేసానంటే ఇంకా లీగల్ డాక్యుమెంట్ ఏముంది సార్, క్లియర్ కదా.
ఈసీ వచ్చిందంటే ఇక లీగల్ డాక్యుమెంట్తోని అసలు పనే లేదు. ఈసీ అంటేనే ఏ ప్రాజెక్టుకైనా ఒక గుండెకాయ లాంటిది అది.
ఎస్, మేమే మీకు ఇస్తాము.
అది చాలా బాగుంటుంది సార్.
తర్వాత దీని ప్రాజెక్ట్లో డెవలప్మెంట్స్ మీకు స్ట్రీట్ లైట్స్ వస్తాయి, సీసీ రోడ్స్ ఇస్తున్నాము,
ఓవర్ ట్యాంక్ మంచిగా అద్భుతంగా చాలా.
overhead tank 5 lakhs square feet,
ఇప్పుడు 24/7 security కూడా మీరు ప్రొవైడ్ చేస్తారు ఇక్కడ,
24/7 security already ఇస్తున్నాం సార్. నైట్ కూడా ఉంటుంది.
అంటే మొత్తం కంప్లీట్ అయిన తర్వాత కూడా.
కంప్లీట్ అయిన తర్వాత 5 years ఫ్రీగా మెయింటెనెన్స్ కూడా ఇస్తాం.
వా, చాలా అద్భుతం సార్. ఇది మాత్రం చాలా అద్భుతం. ఎందుకను ప్రతి ఒక్కటి మీ నోట్లో నుంచి ఏది వెళ్ళినా అద్భుతాలే వెళ్తున్నాయి. చాలా బాగుంది, చాలా ఓకే.
అంటే మేము చేసేదే చెప్తున్నామండి.
అదే కదా, ఇప్పుడు పబ్లిక్ ఒక దగ్గర ఇన్వెస్ట్మెంట్ చేయాలంటే ముందు చూసుకోవాల్సిన రోడ్డు కనెక్టివిటీ, దాంట్లో మీరు నెంబర్ 1 ఉన్నారు.
ఎస్,
చూసుకోవాలి లీగాలిటీ, దాంట్లో 100% నెంబర్ 1. ఈ మాట ఎందుకు అంటున్నారంటే R2 zone 100% పక్కా సర్టిఫికేట్ ఇస్తా అంటున్నారు.
certificate ఇస్తా. ఎస్
దీని వరకు మీరు ఎక్సలెంట్ ఉన్నారు.
ఎస్,
ఎక్కువ ఏ వెంచర్లను ఎక్కడికంటే ఎక్కడో దూరం కూరుకు ఎక్కడ ఉండవు. మీరు 100% కందుకూరు టౌన్కు ఆనుకొని ఉన్నారు.
కందుకూరు టౌన్ కొని ఇచ్చాం.
మంచి డెవలప్మెంట్స్ ఇస్తారు. ఇందులో క్లబ్ హౌస్ ఇస్తారు. క్లబ్ హౌస్ కూడా మామూలుగా ఇవ్వడం అనేది అసంభవం మాట. ఇది విల్లా ప్రాజెక్ట్లోనే ఇస్తారు అసలు.
ఎస్ ఎస్,
మీరు ఇందులో ఇస్తున్నారంటే వాళ్ళు ఒక ప్లాట్ కొనుక్కొని మంచిగా ప్రశాంతంగా వాళ్ళు వీకెండ్లో కూడా వచ్చి కూడా ఎంజాయ్ చేసే విధంగా, అదే కాకుండా రోజు రోజుకు వాళ్ళ ప్లాట్ ధర పెరుగుతుంటుంది.
అవును.
ఎంత ఎంత అద్భుతమైన విషయం ఇది.
ఎస్, ఇప్పుడు మెయింటెనెన్స్ కదండి.
అదే మెయింటెనెన్స్ ఉంటేనే
ఇప్పుడు మీరు ఒక ప్లాట్లోకి వెళ్ళారంటే దాని నిండా పిచ్చి మొక్కలు ఏదో మీకన్నా హైట్ మొక్కలు ఉంటే దాని వాల్యూ ఉంటుంది.
అందుకంటే 5 years మీరు మెయింటైన్ చేస్తుంటారు కాబట్టి ఈ విషయం చెప్పబోతున్నా నేను.
అవును. ప్రజెంట్ హైడ్రా ప్రకారం కూడా మనం ఎన్ఓసి లేనిదే ఏది చేయలేము.
చేయలేం.
మన దగ్గర ఇరిగేషన్ ఎన్ఓసి ఉంది, కలెక్టర్ ఎన్ఓసి ఉంది, నో ప్రాబ్లం.
బా
మీకు సైట్కి వచ్చినప్పుడు ఇవన్నీ చూపిస్తాము.
సూపర్.
సైట్కి వచ్చిన వెంటనే
ఎలాంటి చుట్టుపక్కల హైడ్రా జోన్ కానీ
హైడ్రా జోన్లు ఉన్నాయి. హైడ్రా జోన్ ఉన్నప్పటికీ కూడా ఎన్ఓసి ఉంటే నో ప్రాబ్లం.
అదే నేను ఏమంటున్నా, హైడ్రా జోన్ ఉన్నా కానీ మనకు FTL కానీ బఫర్ జోన్ కానీ ఎలాంటి ఎఫెక్ట్ లేదు.
మేము ఇరిగేషన్ ఎన్ఓసి ఇస్తున్నాము, కలెక్టర్ ఎన్ఓసి ఇస్తున్నాము. లేదు.
ఎందుకంటే ప్రజెంట్ హైడ్రా ఎఫెక్ట్ అయిన తర్వాతనే కదా మీకు ఇప్పుడు HMD approval వచ్చింది.
ఎస్. అవును.
అదైతే మెయిన్ ఇంపార్టెంటే కదా.
అవును.
ఇప్పుడు జమాన్లో 10 ఏళ్ళ కింద చేసిన వెంచర్ కాదు ఇది, ప్రజెంట్ వెంచర్ కాబట్టి అన్ని రకాల ప్రజెంట్ అప్రూవల్స్ ఇవన్నీ చాలా చాలా బాగుంది సార్.
కాదు కాదు.
చలో చివరిగా మనం మాట్లాడుకునేది రేటు.
సరే, per square yard 28,000 rupees per square yard sir.
దీనికి రేట్ ఎంత కోట్ చేశారు మీరు? 28,000 rate. మరి బ్యాంక్ లోన్ అప్రూవల్స్ ఏంటి?
అవునండి.
వాళ్ళు ఎంత కట్టుకుంటే ఎంత బ్యాంక్
బ్యాంక్ లోన్ మనం ఆల్రెడీ ఐసిఐసిఐ బ్యాంక్తో టైఅప్ అవుతున్నాము. ఇక్కడ గవర్నమెంట్ వాల్యూ 10,000 రూపీస్ ఉంది. 10,000 మీద 75% మాత్రమే వస్తుంది. అంటే కొంతమంది ఏంటంటే ఎంత లీగల్గా చెక్ చేసుకున్నా కూడా బ్యాంక్ లోన్ అప్రూవల్ ఉంటే ఓకే, బ్యాంక్ లోన్ ఉంది అంటే క్లియర్ ప్రాజెక్టు, క్లియర్ ప్రాపర్టీ అని అర్థం.
అంతే కదా మరి, ఎక్కడైనా అంతే కదా. ఇప్పుడు బ్యాంక్ వాళ్ళు మనకన్నా చాలా జాగ్రత్తగా చూస్తారు.
ఎస్. ఎస్.
ఎందుకంటే వాళ్ళ బ్యాంక్ వాళ్ళకు కూడా అడ్వకేట్స్ ఉంటారు, లీగల్ అడ్వకేట్స్ వాళ్ళ ద్వారా చేపిస్తారు. మీరు కూడా పర్సనల్గా లీగల్ అడ్వకేట్ చూసుకున్న తర్వాత ఇంత పెద్ద వెంచర్ చేశారు, చాలా అద్భుతం సార్.
అవును.
ఇప్పుడు 28,000 రూపాయలు అంటున్నారు కదా, మా కస్టమర్ తరఫు చూడుతున్నా ఏమైనా నెగోషియబుల్ ఉంటుందా?
నెగోషియేషన్ ఉంటుందండి. అంటే నెగోషియేషన్ మీన్స్ మీరు సరౌండింగ్ ప్రైజెస్ ఒకసారి ఎంక్వైరీ చేసుకోండి. అంటే మీకు కొంచెం ముందుకెళ్తే సమ్ ప్రాజెక్ట్స్ ఉన్నాయి. ప్రాజెక్ట్స్ పేరు నేను చెప్పకూడదు.
అదే
కొంచెం ముందుకెళ్ళినా కూడా ప్రాజెక్ట్స్ ఉన్నవి. దీనికన్నా హై రేట్స్ ఉన్నాయి. మాది R2 zone certificate ఇస్తాము. ఎవ్వరు కూడా సర్టిఫికేట్ ఇవ్వరు. ఏదో ఒక ప్రాజెక్ట్లో ఒక 4-5 ఇల్లులు కట్టేసి ప్రాజెక్ట్ రేట్లు పెంచుతున్నారు. మేము అలా పెంచట్లేదు. మేము అన్ని డెవలప్మెంట్స్ అయిన తర్వాత మాత్రమే రేటు పెంచాలనుకుంటున్నాము.
బస్ ఓకే. ఇప్పుడు కంప్లీట్ టోటల్ డెవలప్మెంట్ అయ్యి మనకు ఇందులో 6 మంత్స్లో అయిపోతుంది.
ఎస్. 6 మంత్స్లో ఎన్ఓసి ఇస్తాం.
అదే
ఎస్, 6 మంత్స్లో ఎన్ఓసి ఇచ్చేస్తాం. 6 మంత్స్ తర్వాత మీరు ఎలాంటి కన్స్ట్రక్షన్ అన్నా చేసుకోండి, as per government rule ప్రకారం.
సూపర్ సూపర్, చాలా అద్భుతమైన విషయాలు అందించారు పవన్ గారు మీరు.
Thanks.
ఎందుకంటే ఇందులో చాలా ఎక్స్పీరియన్స్ చాలా ఉన్నట్టుంది మీకు ఈ వెంచర్ గురించి, ఎక్సలెంట్ చాలా.
Yes అండి.
ఎందుకంటే కంపెనీ పర్సన్ మీరు, ఎలాంటి ప్రాబ్లం లేదు.
అవునండి.
ఫ్రెండ్స్ విన్నారు కదా, మనకు ఈ వెంచర్ లొకేషన్కు రావాలన్నా ఈ వెంచర్ గురించి ఇంకేమన్నా మీకు డౌట్లు ఉంటే కంపెనీ పర్సన్ తను పవన్ సార్ నెంబర్ పైన ఇస్తున్నాను.
సైట్ విజిట్ కూడా ఫ్రీగా ఇస్తున్నాం సార్.
అంటే సిటీ నుంచి ఎక్కడి నుంచి అయినా సరే ఫైన్.
ఎక్కడి నుంచి అన్నా కానీ మీరు మీకు 1 అవర్ బిఫోర్ చెప్తే మీ వెహికల్, మా వెహికల్ మీ ఇంటి ముందుకే వస్తుంది.
అబ్బా మా కస్టమర్లకి ఇది అద్భుతం ఇది. వావ్ వావ్. ఫ్రెండ్స్ విన్నారు కదా, పవన్ సార్ అయితే వరాల మీద వరాలు మనకు కురిపిస్తున్నారు. R1 R2 జోన్కు సంబంధించిన సర్టిఫికేట్ ఇవ్వడం కానీ, లీగల్గా సంబంధించిన ప్రతి ఒక్కటి కానీ, అసలు ప్లాట్కు ఒక వెంచర్లో ఈసీ తీసి ఇవ్వడం అనేది ఫస్ట్ నేను పవన్ సార్ నోరుతో నిన్న వింటున్నాను. ఎన్నో వెంచర్ చేశాను, ఇంత క్లారిటీగా ఇంత క్లియర్గా ఉన్నటువంటి ఎక్సలెంట్ మంచి పర్సన్ తను. ఏ డౌట్ ఉన్న పవన్ సార్కి ఫోన్ చేయగల మాయకు మనవి. మీరు కూడా మీ విలువైన ప్రాపర్టీస్ ఇదే విధంగా మాతో ఏదైనా ప్రమోషన్ చేయించుకుంటూ అద్భుతంగా అందంగా ఇదే విధంగా చేసి పెడతాము. దానికి సంబంధించిన నెంబరు కింద స్క్రీన్ పైన ఇస్తున్నాను, ఈ విషయాన్ని గమనించగలరు. మొదటిసారి మా ఛానల్ చూసినట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. మీ ఫ్రెండ్స్లో కానీ మీ బంధువులు కానీ ఇలాంటి వెంచర్లు ఇన్వెస్ట్మెంట్ పర్పస్ ఎవరైనా చూసినట్లయితే వాళ్ళకు ఈ వీడియో షేర్ చేసినట్లయితే ఎంతో కొంతవరకు మేలవుతుందని ఈ విషయాన్ని చెప్తున్నాను. సదా మీ సేవలో అంజయ్య. తిరిగి మరొక వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్. Thank you, ధన్యవాదములు.